ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి సాధించాలంటే కర్నూలు జిల్లాలో ఏ ఏ సమస్యలు, ఏ ప్రాజెక్టులు, ఏ పరిశ్రమలు, వాటికి సంబంధించినటువంటి వాటి సాధన కోసం కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనేటువంటిది చర్చించబోతున్నాం. ఈ సందర్భంగా మనం దేశ పరిస్థితుల్ని, రాష్ట్ర పరిస్థితుల గురించి ఆలోచించాలి.
ఖలీల్ పిచ్చ కదా అన్న ప్రజాశక్తి ఫోటోగ్రాఫర్ గారు
పదకొండు సంవత్సరాలుగా ఒక మతోన్మాద ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మతం అనేటువంటి అంశం ఎవరి మతం వాళ్ళ గొప్పది, దాంట్లో మేమేం జోక్యం చేసుకోము.
ఈడని తీసుకుని నిలబడి ఏం చెప్పండి జూమ్ కొట్టండి రైట్.
ఒక్కొక్క దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు ఒకరు ఉంటారు. ఎవరి ఆరాధన, ఎవరి విశ్వాసాలు, ఎవరి నమ్మకాలు, వాటిలో ఏలు పెట్టడం అనేటువంటిది ఎవరికి మంచిది కాదు, మేము వాటికి దూరం. అయితే దేశ రాజ్యాంగం ఏం చెప్తుందంటే, భారతదేశంలో ఒక్క మతానికి సంబంధించిన ప్రజలు లేరు. హిందూ మతం, హిందూ మతంలోనే రకరకాల నమ్మకాలు ఉన్నాయి. మనం చరిత్రలో చూస్తే శైవులకు వైష్ణవులకు మధ్య అనేక యుద్ధాలు జరిగాయి చరిత్రలో. శైవులంటే అడ్డనామాలు, వైష్ణవులంటే నిలువునామాలు. కాబట్టి మతం ఒక రూపంలో లేదు, ఎవరి విశ్వాసం వాళ్ళది. ఈశ్వరుని ఆరాధించే వాళ్ళు, విష్ణువుని ఆరాధించే వాళ్ళు, వెంకటేశ్వర స్వామి దగ్గర పోయేవాళ్ళు, అయ్యప్ప స్వామి దగ్గరికి నడుచుకుంటూ పోయేవాళ్ళు, నల్లంగిలు వేసుకొని రాత్రి తెల్లవారుజామున లేచి స్నానాలు చేసి పవిత్రంగా ఉండాలి వాళ్ళు. ఇదంతా భారతదేశంలో సమ్మిళితం. ఈ దేశం చాలా పెద్ద దేశం. ఈ దేశంలో ప్రజలు వివిధ విశ్వాసాలతో ఉంటారు. అట్లాగే ఈ దేశంలో ముస్లింలు ఉన్నారు, ఈ దేశంలో క్రైస్తవులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు. బౌద్ధ మతానికి పుట్టింది ఈ దేశంలోనే బౌద్ధ మతం. మన దేశం నుంచి వివిధ దేశాలకు వ్యాపించింది. జపాన్లో బౌద్ధులు అత్యధికం, కంబోడియాలో బౌద్ధ మతం అధికారం. అట్లాగే ఈ మొత్తం అనేక చిన్న చిన్న దేశాల్లో బౌద్ధ మతం ఇప్పటికీ అధికారంలో ఉంది. కాబట్టి బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు, సిక్కు మతం ఉన్నది. పట్కాలు కట్టుకొని మనం చూస్తుంటాం కదా సిక్కులు. ఆ రకంగా భారతదేశం వివిధ రంగుల పుష్పాలు విలిసినటువంటి ఒక అద్భుతమైనటువంటి నందనవనం. కాబట్టి భారత రాజ్యాంగం ఏం చెప్పిందంటే, భారతదేశంలో మత విశ్వాసాలు ఎవరైనా కలిగి ఉండవచ్చు, అయితే ప్రజల మత విశ్వాసాలకు పరిపాలనకు సంబంధం ఉండరాదు. పరిపాలన అనేది ఒక మతానికి సంబంధించిన పరిపాలనగా ఉండకూడదు. పరిపాలన ప్రజలందరిది. ఎండిఓ ఆఫీస్ ఉంది ఇక్కడ. ఎండిఓ ఆఫీసు ఒక మతానికి సంబంధించిన వాళ్ళది కాదు కదా. ఎమ్మిగనూరు మండలానికి సంబంధించిన ప్రతి ఒక్కరి ఆఫీస్ అది. ఎమ్మిగనూరు మండలంలో ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ నమ్మకాలతో ఉన్నా, ఏ నమ్మకాలు లేకున్నా మండలం ఆఫీస్కి వచ్చి కాగితం ఇవ్వచ్చు, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం అడగవచ్చు. ఆ రకంగా భారత రాజ్యాంగం ఇది ఒక సెక్యులర్ రాజ్యాంగంగా ఉండాలి. మతానికి సంబంధం లేని పరిపాలన ఈ దేశంలో సాగాలి. ఎందుకంటే ప్రపంచంలో మతాల పేర్లతో యుద్ధాలు జరిగాయి, మతాల పేర్లతో మానవ వధ జరిగింది, లక్షల మంది ప్రజలు చనిపోయినారు. కాబట్టి మతం, ఎవరి మతం వాళ్ళకి విశ్వసనీయమైంది, వాళ్ళకి నమ్మకమైంది, వాళ్ళు ఆరాధించుకోవడం వాళ్ళ ఇష్టము. కానీ రాజ్యాంగము, రాజ్య యొక్క పరిపాలన మతంతో సంబంధం లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండేటట్లుగా ఉండాలి. కాబట్టే సెక్యులర్ రాజ్యాంగంగా ఉండాలి అని. అయితే ఇప్పుడు దానికి ప్రమాదం వచ్చింది. ఏం ప్రమాదం వచ్చిందంటే, భారత ప్రజల్ని సమస్యల పేరుతోనో వాళ్ళ యొక్క మంచి కోసమో సమీకరించి ఆందోళన చేసి వాళ్ళకి న్యాయం చేస్తే ఎవరికేం అభ్యంతరం లేదు. మనకు ప్రాజెక్టులు కావాలా, మనకు పరిశ్రమలు కావాలా. ఎమ్మిగనూరు స్పిన్నింగ్ మిల్ ఒకప్పుడు చాలా గుర్తింపు ఉండింది, ఈరోజు లేదు. ఒకప్పుడు నేతకు ఎమ్మిగనూరు పెట్టింది పేరు. ఎమ్మిగనూరు వివర్స్ కోఆపరేటివ్ సొసైటీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా షాపులు ఉండేటివి. బెడ్షీట్లు కావాల్సిన, టవల్స్ కావాల్సిన నాణ్యమైనటువంటి సరుకు దొరుకుతుంది ఇక్కడ అని పేరుండేది. ఆ రకంగా చేనేత కార్మికుల సమస్యల మీదనో, ప్రాజెక్టులు నిర్మించి రైతులకు నీళ్ళు ఇచ్చేదాని మీదనో, లేకుంటే యువకులకు ఉద్యోగాలు ఇచ్చేదానికి పరిశ్రమల కోసమో పోరాడితే ఎవరికేం అభ్యంతరం లేదు.
మీ వాళ్ళే, అంత మీదే కదా. ఇప్పుడు కూడా ఇక్కడున్న ముఖ్యమంత్రి రాయలసీమ ముఖ్యమంత్రి, ఇక్కడ మాత్రం పనిచేయరు, ఇక్కడ మాత్రం ప్రాజెక్టులు తీసుకురారు, ఇక్కడ మాత్రం పరిశ్రమలు కట్టరు, ఇక్కడున్న పేదలకు న్యాయం చేయరు. చివరికి వ్యవసాయ కార్మికులు వాళ్ళు తినడానికి తిండి లేక ఆకలితో చస్తుంటే ఇదే వామపక్ష పోరాటాల ఫలితంగా సిపిఎం పార్టీ రెండు వేల నాలుగులో నలభై నాలుగు మంది ఎంపీలు, వామపక్షాలకు అరవై మూడు ఎంపీలు ఉండబట్టే కనీసం పేదలకు తినడానికి తిండి వస్తున్న ఉపాధి హామీ చట్టం సాధించింది. గిరిజనులకు అటవీ హక్కుల చట్టం చేసింది, ఆహార భద్రత చట్టం చేసింది, రైతుల భూముల రక్షణ కోసం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం సాధించింది. గడిచినటువంటి ఇరవై ఏండ్లలో ఈ దేశంలో కోట్లాది మందికి హక్కులు చట్టాలు సాధించింది ఎర్రజెండా. ఈ పదకొండు సంవత్సరాల్లో బీజేపీ పార్టీ ఈ దేశంలో ఉన్న ఒక కార్మికునికి కానీ, ఒక రైతుకు కానీ, ఒక పేదవాడికి కానీ ఒక కొత్త చట్టం తెచ్చిందా, ఒకరికి న్యాయం చేసిందా, ఒకరికి సహాయం చేసిందా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు హిందువులు హిందువులు అంటారు, నూటికి ఎనభై మంది హిందువులు. బీజేపీ పదకొండేళ్ల అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎనభై శాతం మంది ఉన్నటువంటి హిందువులకి ఒక్క హిందువుకి కేంద్ర ఉద్యోగం ఇచ్చిందా ఈ ప్రభుత్వం? ఒక్క హిందూ పేదవానికి రెండు ఎకరాల భూ పంపిణీ చేసిందా ఈ ప్రభుత్వం? ఎర్ర జెండాదే అని తెలియజేయడానికి మహాసభ ఈ రెండు రోజుల పాటు చర్చిస్తాం. ఈరోజు రేపు చాలామంది అనుకుంటుంటారు, మంచోళ్ళన్నా మీరు పోరాడేది మీరు మంచి పోరాడతారు, మా కోసం నిలబడతారు, చాలా త్యాగాలు చేస్తారు, కానీ అధికారంలోకి రారు కదా అంటారు. ఎవరు చెప్పింది అధికారంలోకి రారని? మన జరిగిన జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థిని ఓడించడానికి బీజేపీ నూట యాభై కోట్లు ఖర్చు పెడితే, మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో సిపిఎం పార్టీని అభ్యర్థిని ఓడించడానికి వంద కోట్లు ఖర్చు చేస్తే, నువ్వు వంద కోట్లు కాదు, రెండు వందల కోట్లు కాదు, ఐదు వందల కోట్లు కాదు, నువ్వు వేల కోట్లు పెట్టినా మా కోసం పోరాడేది ఎర్ర జెండే, ఎర్ర జెండకే ఓటేస్తామని వేలాది ఓట్లతో మెజార్టీతో గెలిపించిన చరిత్ర భారతదేశంలో ఉంది. కాబట్టి భవిష్యత్తు ఎర్ర జెండదే.